నిన్న దేవుని గుడికి పోతే కూడా గవే మాటలు, గవే గవే బూతులు. ఎక్కడున్నా సోయలేదు, బళ్ళే ఉన్నా గుళ్ళే ఉన్నా సోయి కూడా లేకుండా ముఖ్యమంత్రి గంత నీచంగా దిగజారి మాట్లాడుతున్నాడు కదా. నువ్వు మాట్లాడే మాట అవి మాట్లాడడానికి నువ్వు ముఖ్యమంత్రి కావాలనా? మరి రత్నపురంలో రోడ్డు మీద పొదుగుకంగా ఎవరికి ఇంతంత పోసి అప్పచెప్పినా అద్భుతంగా మాట్లాడుతారు నీ గురించి. నీ గురించి అంతకంటే గొప్పగా మాట్లాడతారు. అవి కావు కదా మన స్థాయిలో ఉన్న వాళ్ళని చేయాల్సింది. తప్పుడు మాటలు, తప్పుడు వ్యవహారాలు, ఎదురుగా మాట్లాడి దమ్ము లేక సాటుగా మాట్లాడి చిట్చాట్ల పేరు మీద రాయించడాలు, నీకు వంత కొట్టే కొంతమంది భజన పరులు, నీ స్లాటర్ హౌస్ ఓనర్లు, మీరు చేసే దుష్ప్రచారం వల్ల ప్రజల్లో మేము పలసన అవుతాం అనుకుంటున్నారా? నేను మొన్ననే చెప్పిన, ఢిల్లీలో చీకటి ఒప్పందం జరిగిన రోజు తెల్లవారు చెప్పిన నేను, నీ భాగవతం బయట పెట్టినా ఇక ఇవాళ మళ్ళీ మొదలు పెడతాడు, మళ్ళీ ఏదో కేసీఆర్ మీద, ఈ కేటీఆర్ మీద ఈ కేసు ఆ కేసు, ఈడీలు ఏసీబీలు అని మాట్లాడతాడు. మళ్ళీ అవే చెత్త మాటలతోని ఇంత ఇంత పెద్దగా తాటికాయలంత రాయించి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తాడు అనేదే జరిగింది సాయంత్రం వరకు. నువ్వు ఎవరికి